మ్యాడ్ సినిమాతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టాడు ఎన్టీఆర్ బావమరిది నార్నే నితిన్. మొదటి సినిమాలోనే ఎనర్జెటిక్ గా నటించి ఆడియన్స్ మన్ననలు అందుకున్నాడు. ఆ తర్వాత ఆయ్ సినిమాతోనూ ప్రేక్షకులను మెప్పించాడు. ఇక ఏడాది మ్యాడ్ స్క్వేర్ తో వరుసగా హ్యాట్రిక్ హిట్ అందుకున్నాడు ఈ టాలెంటెడ్ హీరో. కొన్ని రోజుల క్రితమే శ్రీ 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 రాజావారు అంటూ మరోసారి ఆడియన్స్ ను పలకరించిన నార్నే నితిన్ త్వరలోనే పెళ్లిపీట లెక్కనున్నారు. ఈ హీరోకు ఇదివరకే శివాని అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగింది. గత ఏడాది నవంబర్ 3న జరిగిన నితిన్ శివాని ఎంగేజ్మెంట్ వేడుకలకు ఎన్టీఆర్, వెంకటేష్ కుటుంబ సభ్యులతో పాటు పెద్ద ఎత్తున టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. కాబోయే దంపతులను మనసారా ఆశీర్వదించారు. నార్నే నితిన్ ఎంగేజ్మెంట్ వేడుకలను సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. అయితే ఎంగేజ్మెంట్ జరిగిన ఏడాది పూర్తి కావస్తున్నా కూడా నార్నే నితిన్ పెళ్లి డేట్ ప్రకటించకపోవడం గమనార్హం. ఈ నేపథ్యంలో తాజాగా నార్నే నితిన్ శివానీల పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తోంది. అక్టోబర్ 10న వీరిద్దరూ 7 అడుగులు నడవనున్నట్లుగా సమాచారం. ముహూర్తం దగ్గర పడుతూ ఉండటంతో పెళ్లి పనులు కూడా ఊపందుకున్నాయని సమాచారం. ఎన్టీఆర్, ప్రణతి కూడా ఈ పెళ్లి పనుల్లో నిమగ్నమైనట్లుగా టాక్ నడుస్తూ ఉంది. ఇక శివాని నెల్లూరు జిల్లాకు చెందిన వెంకటకృష్ణ ప్రసాద్ స్వరూప్ దంపతుల కుమార్తె. నెల్లూరులో వీరి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే టాలీవుడ్ హీరో దగ్గుబాటి వెంకటేష్ కుటుంబానికి కూడా శివాని సమీప బంధువులని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం నార్నే నితిన్ పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ పెళ్లిపై ఒక అధికారిక ప్రకటన రానుందని తెలుస్తూ ఉంది.